సమ్మర్లో డల్గా ఉన్న ప్లాంట్స్ అన్నీ కూడా మళ్ళీ వర్షాలు రాగానే ఒక్కసారిగా వాటిని అందాన్ని మనకి చూపించడం కోసం ఫ్లవర్స్ని వికసిస్తూ ఉంటాయన్నమాట. ఇప్పుడు నా గార్డెన్లో లేటెస్ట్గా ఇప్పుడున్న ఫ్లవర్స్ అన్నీ కూడా చాలా అందంగా ఉన్నాయండి. మళ్ళీ వీడియో చేయాలి అన్న ఇంట్రెస్ట్ నాకు కలిగేలాగా చేసాయన్నమాట. ఒక్కసారి మన గార్డెన్లో ఇప్పుడు లేటెస్ట్గా ఇచ్చిన ఫ్లవర్స్ అన్నీ కూడా మీకు చూపించడం కోసం ఈ వీడియో చేస్తాను. ఇందులో నా దగ్గర ఉన్న ప్రతి ఫ్లవరింగ్ ప్లాంట్ కూడా నేను బృందావన్ గార్డెన్స్లోనే తీసుకున్నానండి. నేనైతే బయట నుంచి ఏ ఫ్లవరింగ్ ప్లాంట్ కూడా తీసుకోలేదన్నమాట. ఇక్కడున్న ఫ్లవరింగ్ ప్లాంట్స్ అన్నీ కూడా నేను బృందావన్ గార్డెన్స్ వాళ్ళ దగ్గర నుంచే తీసుకున్నాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలని అంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. వాళ్ళ దగ్గర చాలా రకాల ఫ్లవరింగ్ ప్లాంట్స్ అవైలబుల్గా ఉన్నాయన్నమాట. సీజనల్ అలాగే నాన్ సీజనల్ ప్లాంట్స్ అన్నీ కూడా వాళ్ళ దగ్గర ఉన్నాయండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. సింగిల్ పెటల్ అలాగే డబుల్ పెటల్ ఎడీనియమ్స్ అన్నీ కూడా sharing thoughts ఛానల్లో అవైలబుల్గా ఉన్నాయండి. ఎవరికైనా కావాలని అనుకుంటే కనుక ఒకసారి కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. తప్పకుండా ఈ ప్లాంట్స్ అన్నీ కూడా సేల్కి ఉన్నాయండి. ఒకసారి చెక్ చేసుకోండి.
Hello friends, this is Prasanna. Welcome to sharing thoughts. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఒక వీడియో చేస్తున్నామండి. అది కూడా మీకు కొత్త ప్లాంట్ గురించి కాకుండా ఇప్పుడు మనకి ఉన్న ఈ క్లైమేట్కి మొక్కలన్నీ ఎంత ఆనందంగా ఉన్నాయనేది చూపించడం కోసం ఈ వీడియో చేస్తున్నాను అనమాట. అంటే మనకి సమ్మర్లో మనం బయటకు వచ్చి వీడియో చేయాలంటేనే చాలా స్ట్రగుల్ అయిపోతూ ఉంటాం కదండి. అలాంటిది పాపం ఈ మొక్కలు ఎండలో ఎండుతూ ఎలా ఉన్నాయన్నది ఆలోచించుకుంటేనే చాలా భయంగా అనిపిస్తుంది కదా. కానీ ఇప్పుడు మొక్కలన్నీ చాలా ఫ్రెష్గా చాలా హ్యాపీగా ఉన్నట్టు కనిపిస్తుంది కదా. ఈరోజు నా గార్డెన్లో ఉన్న కొన్ని ప్లాంట్స్ ఇంకా ఆల్మోస్ట్ సమ్మర్లో పోతాయేమో అనుకున్న ప్లాంట్స్ అన్నీ కూడా ఇప్పుడు మళ్ళీ బ్లూమింగ్ వచ్చిందండి. వాటిని అన్నింటినీ కూడా మీకు చూపించడం కోసం ఈ వీడియో చేస్తున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైనా మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వెంటనే వస్తాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, థాయ్ గార్డెనియా అండి. థాయ్ గార్డెనియా ప్లాంట్ ఇప్పుడు ఫ్లవరింగ్ ఫుల్గా వచ్చిందనమాట. నిన్న నైట్ నేను పైకి మేడ మీదకి వచ్చి చూసేటప్పటికి మంచి స్మెల్ అయితే వస్తుంది.
ఏంటి ఇప్పుడు మనకేమీ ఫ్లవరింగ్ ప్లాంట్స్ ఏమీ లేవు కదా ఏంటి అని అనుకున్నాను. నేను పైకి వర్షం పడుతుంది కదా అని పైకి వచ్చి కూడా 2 డేస్ అయిపోయింది అనమాట. మన టెర్రస్ మీదకి వచ్చి కూడా 2 డేస్ అయిపోయింది. అంటే మా ఊరు వెళ్ళడం వల్ల రాలేకపోయానండి. ఇప్పుడు వచ్చి చూసేటప్పటికి మనకి మంచి బ్లూమింగ్ అయితే వస్తుంది. నేనైతే ఈ ప్లాంట్ని వెనక్కంటే పెట్టేశానండి. అయితే అది ఎంత స్మెల్ వస్తూ ఎంత హ్యాపీగా ఉందనమాట. చూస్తున్నారు కదా, ఇది ఈ పువ్వు విడిచి కూడా 2 డేస్ పైన అయిపోయినట్టుంది, వర్షానికి రాలిపోయినట్టుగా అయిపోయింది. కానీ ఎంత మంచి స్మెల్ వస్తుందో తెలుసా. ఇవన్నీ కూడా బ్లూమింగ్ ఫుల్గా ఉన్నాయన్నమాట. ఒకసారి చూపిస్తాను చూడండి.
వస్తున్నారు కదా, ఇది నిన్న నైట్ వచ్చిందండి బ్లూమింగ్ మనకి. అందుకనే కొంచెం లెమన్ ఎల్లో షేడ్లో ఉంది చూసారు కదా. ఫస్ట్ డే అయితే వైట్ కలర్లో ఉంటుందండి ఇది. ఇదిగోండి, సెకండ్ డే ఇలా లెమన్ ఎల్లోకి మారుతుందనమాట. థర్డ్ డేకి వచ్చేటప్పటికి మనకి ఈ విధంగా ఈ ఎల్లోలో ఉంటుంది. చూస్తున్నారు కదా, విష్ణు చక్రం లాగా ఎంత అందంగా ఉందో కదా. ఇక మనకి ఇది ఫోర్త్ డే అండి. ఫ్లవర్ చూసారా రాలిపోతుంది, అయినా సరే మంచి స్మెల్తో ఉంటుంది. చూడండి కలర్స్ వేరియేషన్ చూసారు కదా. ఇక్కడ చూడండి, మీకు అన్ని ఫ్లవర్స్ కూడా అన్ని ఈ 3 రోజుల నుంచి ఉన్న ఫ్లవర్స్ అన్నీ కూడా చూపిస్తున్నాను. అయితే నిన్న నైటే వీడియో తీయవలసింది నేను, అది వైట్ కలర్లో ఉండేది. ఇప్పుడు చూడండి మూడు మూడు కలర్స్లో ఉన్నాయి కదా. మనకి వైట్ కలర్ కూడా ఉంటే అది మొత్తం 4 కలర్స్ అవుతాయండి. ఈ కలర్ వచ్చే వరకు కూడా మనకి స్మెల్ అయితే అలాగే ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇవన్నీ రాలిపోయినాయి, 4 రోజులు అయిపోయింది రాలిపోయినాయి, కానీ మనకి స్మెల్ మాత్రం అలాగే ఉందండి. ఇంత మంచి ఈ ప్లాంట్ అసలు చాలా రేర్గా దొరుకుతాయండి ఇటువంటివి. మనకి గార్డెన్లోకి లుక్ బాగుంటుంది, అలాగే స్మెల్ కూడా చాలా మంచి స్మెల్ అనమాట. డ్రీమ్ ఫ్లవర్స్ అంటే ఎలా స్మెల్ వస్తాయో అంత స్వీట్ స్మెల్ వస్తుందన్నమాట. తిక్క తిక్కగా ఉండే వాసన కాదండి, చాలా మంచి స్మెల్ వస్తుందన్నమాట. ఇంకో ప్లాంట్ చూపిస్తాను. ఇది తాయి గార్డెనియా అండి, 3 కలర్స్లో ఉంటుంది. దీన్ని ఇక్కడ మీరు చూస్తున్నవన్నీ కూడా మన బృందావన్ గార్డెన్స్లో అవైలబుల్గా ఉన్న థాయ్ గార్డెనియా అనమాట. మనకి ఒక ప్లాంట్ మన దగ్గర ఉంటేనే చాలా మంచి స్మెల్ వస్తుంది కదండి. అలాంటిది ఒక 20-30 మొక్కలు ఒక చోటే ఉన్నాయనుకోండి, అన్నీ బ్లూమింగ్తో ఉన్నాయనుకోండి, ఇంకా ఆ గార్డెన్ అంతా ఎంత మంచి స్మెల్ వస్తుందో కదా. ఎవరికైనా ఈ ప్లాంట్ కావాలని అనుకుంటే కనుక నేను కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఈ ప్లాంట్ని తప్పకుండా తీసుకోండి. మనకి గార్డెన్లోకి అయితే మంచి సూటబుల్ ప్లాంట్ అనమాట.
చూస్తున్నారు కదా, మంచి బ్లూమింగ్ అన్నమాట. మనకి స్మెల్ చూసి కొద్దీ కూడా ఇంకా ఇంకా చూడాలనిపించేలాగా ఉంటుంది. దీని పేరు థాయ్ గార్డెనియా అండి. ఇది ఫస్ట్ డే వైట్ కలర్లో ఉంటుంది, నెక్స్ట్ లెమన్ ఎల్లో లాగా ఉంటుంది అనమాట. ఇంకా థర్డ్ డేకి వచ్చేటప్పటికి కొంచెం డార్క్ ఎల్లో అండి. ఇంకా ఫోర్త్ డేకి వచ్చేటప్పటికి పూర్తిగా ఆరెంజ్ షేడ్లోకి మారిపోయింది. ఇవన్నీ కూడా చాలా మంచి స్మెల్ వస్తున్నాయి అనమాట. మనకి ఇప్పుడు వచ్చే శ్రావణ మాసానికి ఈ మొక్కల్ని రెడీ చేసుకున్నాం అనుకోండి, విష్ణుమూర్తికి చాలా ఇష్టమైన పువ్వులు అంటండి. అందుకని లక్ష్మీదేవి వారికి అలంకరిస్తారనమాట. చాలా అందంగా ఉంటుంది. ఇంకా ఇంకొక ప్లాంట్ చూపిస్తానండి మీకు. ఈ ప్లాంట్ అయితే పరిచయం ఉందా లేదా అన్నది నాకు తెలియదు, కానీ మొక్క అయితే ఆల్మోస్ట్ డ్రై అయిపోతుంది అనుకున్న స్టేజ్లో ఉంది మొన్నటి వరకు. ఇప్పుడు మనకి మళ్ళీ ఫ్లవరింగ్ వచ్చిందండి. చూస్తున్నారు కదా, ఇది పింక్ గార్డెనియా. దీన్ని పింక్ గార్డెనియా అంటారనమాట. ఇది థాయ్ గార్డెనియా అండి, ఇది పింక్ గార్డెనియా. మనకి నందివర్ధనంలోనే ఎన్ని రకాలు ఉన్నాయో చూసారు కదా. మనకి నందివర్ధనంలోనే గోవర్ధనంలోనే చాలా కలర్స్ వేరియేషన్స్ కూడా వచ్చేసినాయి అనమాట. ఇవన్నీ నేను మీకు రాబోయే వీడియోస్లో చెప్పాలని అనుకుంటున్నాను. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇప్పుడు నా గార్డెన్లో ఉన్న మొక్కల్ని నేను చూపించాలని వీడియో చేస్తాను.
ఇది గ్రౌండ్ ఆర్కేడ్ అనమాట. అందులో వైలెట్ కలరు. ఇది కూడా నేను ఒక చిన్న మొక్క తీసుకొచ్చి పెట్టానండి. ఇప్పుడైతే మనకి ఫ్లవరింగ్ వచ్చింది. ఇవన్నీ ఆల్మోస్ట్ మనకి సమ్మర్ అయిపోయి వర్షాకాలం వస్తుంది అనేటప్పటికి మొక్కలన్నీ చాలా హెల్తీగా ఉంటాయి కదా. గార్డెన్ ఎలా ఉందో చూడండి. ఇప్పుడు మళ్ళీ ఆల్మోస్ట్ కొత్తగా తయారవుతూ ఉందన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, అమర్ లిల్లీ రెడ్ అంటే వైన్ కలర్ అనమాట. ఇది అమర్ లిల్లీలో వైన్ కలర్ అండి. ఇది కూడా ఫస్ట్ టైమే మనకి గార్డెన్లో రావడం, అంటే ఆ టబ్లో వేసిన తర్వాత ఇదే ఫస్ట్ టైం అనమాట. ఇంక ఇదే కాకుండా మన దగ్గర కొత్తగా వచ్చిందంటే ఇదిగోండి స్పైడర్ లిల్లీ అండి. స్పైడర్ లిల్లీ కూడా ఇప్పుడు మనకి రెయిన్ లిల్లీ సీజనే కాబట్టి ఈ స్పైడర్ లిల్లీలు అలాగే రెయిన్ లిల్లీస్ అన్ని కలర్స్ కూడా బ్లూమింగ్ వచ్చింది. అన్నీ ఒక్కొక్కటిగా చూపిస్తూ ఉంటాను మీకు. ఇంకా ఇక్కడ చూడండి, వర్షాకాలం వచ్చేసింది కదండి, మనకి మళ్ళీ రోజెస్ అన్నీ కూడా బ్లూమింగ్ రావడానికి రెడీ అవుతున్నాయి. ఇదైతే పన్నీర్ రోజ్ అండి. మనకి బంచెస్ బంచెస్ కింద ఫ్లవరింగ్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడే స్టార్ట్ అయింది కదా. ఇంకా నేను ఇలా బయటికి పెట్టుకున్నాను, ఈ ప్లాంట్ కొంచెం పెద్దగా అవుతుందని చెప్పేసి. ఇదేమో మనకి వైట్ శాండ్ పేపర్ వైన్ అండి, పెట్రియా అనమాట. దాన్ని కూడా కొంచెం రెడీ చేయాలి, ఇంకా ప్లాంట్ని కటింగ్ అది అవ్వాలి, ప్రూనింగ్. ఇక్కడ చూస్తున్నారు కదా, మళ్ళీ మనకి పౌడర్ పఫ్ ప్లాంట్ అయితే ఫ్లవరింగ్ స్టార్ట్ అయ్యింది. ఇంకొక ప్లాంట్ చూపించాలండి మీకు.
అసలు వీడియో చేయడానికి మెయిన్ కారణం అన్నమాట ఈ ప్లాంట్ చూపిస్తాను చూడండి. ఇది అంటే కొంచెం పైకి పెట్టాలండి. ఆల్మోస్ట్ చాలా పువ్వులు విడిచినాయి. మొన్న వీడియో చేశాను కానీ క్లారిటీ లేదని చెప్పేసి మళ్ళీ చెయ్యాలని ఆగిపోయాను. ఆ రోజు వర్షం పడడం వల్ల పువ్వులన్నీ పోయినాయి అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, మెరూన్ ఆల్మండ్ అండి. ఇది చాలా మంచి ప్లాంట్ అనమాట. ఎవరికైనా దేవుడికి పువ్వులు కావాలనుకున్న వాళ్ళు ఈ రెడ్ ఆల్మండ్ అని తీసుకుంటే మనకి గార్డెన్కి లుక్ వస్తుంది. కావాల్సిన ఫ్లవర్స్ కూడా మనం దేవుడికి కోసుకోగలుగుతాం అనమాట. అంత మంచి బ్లూమింగ్ ఉంది. ఇంకా ఇదిగోనండి చుక్కమల్లి. చుక్కమల్లి చూసారు కదా, వర్షం పడింది కదా, మొత్తం ఫ్లోర్ అంతా కూడా తడిచిపోయిందండి. చుక్కమల్లి చూడండి ఎంత బాగుందో బ్లూమింగ్ అయితే. అన్ని రోజెస్ అన్నీ కూడా ఇప్పుడు ఫ్లవరింగ్ వస్తున్నాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది క్రేప్ ఫ్లవర్స్ అంటారండి. మేమైతే చిన్నప్పుడు బఠానీ పువ్వులు, విక్టోరియా పువ్వులు అనేవాళ్ళము. ఇంకా ఇదైతే టెకోమా ఫ్లవర్స్. టెకోమాలోనే రెడ్ అండ్ ఆరెంజ్ షేడ్లో ఉన్న టెకోమా అనమాట. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా చూడండి మధుమాలతి క్రేపర్ ఎంత బాగా వచ్చిందో చూసారు కదా. మొన్న సమ్మర్లో అయితే మొక్క అసలు ఏమీ లేదనుకున్నానండి. ఇంకా లాస్ట్ టైం అంత బాగా వచ్చింది కదా, ఇప్పుడు మళ్ళీ ఉండదేమో అని అనుకున్నాను. ఆల్మోస్ట్ అంతా కూడా మనకి మొగ్గలతోటే ఉందన్నమాట. బ్లూమింగ్ చాలా బాగా వచ్చింది. ఇది బాగా పైన అనమాట. మనకి ఏంటంటే ఇక్కడ ఓన్లీ కూరగాయలు, కొన్ని రకాల ఫ్రూట్ ప్లాంట్స్ పెట్టాలని అనుకున్నాను. నేను 2 ఇయర్స్ బ్యాక్ అయితే ఇక్కడ 20 వెరైటీస్ ఆఫ్ ఫ్రూట్స్ పెట్టానని చెప్పేసి ఒక వీడియో కూడా చేశానండి. కానీ ఏమైందంటే ఆ సంవత్సరం ఎండలు చాలా ఎక్కువ అనమాట. మొక్కలు తట్టుకోలేకపోయినాయి. మనం ఎంత కేర్ తీసుకున్నా సరే మొక్కలు తట్టుకోలేకపోయినాయి. అప్పుడు ఏమనుకున్నానంటే ఇక్కడ ఫ్లవరింగ్ ప్లాంట్స్తో పాటు ఒక క్రేపర్ ఏదన్నా పైన అరేంజ్ చేయాలి, సమ్మర్లో మనకి షేడ్ నెట్ లాగా కూడా ఉపయోగపడేలాగా ఒక క్రేపర్ని అయితే అరేంజ్ చేయాలని అనుకున్నాను. అప్పుడే మనకి ఈ క్యాట్స్ క్లా ప్లాంట్ ఐడియా వచ్చిందనమాట. అందుకని ఇక్కడ నేను క్యాట్స్ క్లా క్రేపర్ని అరేంజ్ చేసుకున్నాను. ఇప్పుడైతే మళ్ళీ బ్లూమింగ్ వచ్చిందండి. ఎలా వచ్చింది అని అంటే, మొన్న వర్షాలు పడుతున్నాయి కదా, పర్వాలేదు ఎవరికి అప్పచెప్పక్కర్లేదు అని చెప్పేసి నేను ఒక 2 డేస్ ఊరు వెళ్ళాను అనమాట. వచ్చేటప్పటికి ప్లాంట్ అంతా ఆకులన్నీ రాలిపోయినాయి. ప్లాంట్ కొంచెం డల్గా అయిపోయింది. అయ్యో ఎలాగని అనుకున్నాను. అది షాక్కి గురి చేసినట్టు అయిందనమాట. వచ్చిన వెంటనే నేను వాటరింగ్ అన్నది ప్రాపర్గా ఇవ్వడం వల్ల మొత్తం ఇదంతా కూడా బ్లూమింగ్ వచ్చింది. ఎలా ఉందన్నది చూపిస్తాను చూడండి.
చూస్తున్నారు కదా, ఇదంతా కూడా బ్లూమింగ్ వచ్చింది. ఇదంతా ఈ మొక్క ఇంకా ఆల్మోస్ట్ అయిపోయిందని అనుకున్నానండి. మొన్న 2 డేస్ వాటరింగ్ అయ్యపోయేసరికి చాలా భయం వేసింది అనమాట. అలాంటిది ఇప్పుడు చూడండి ఎంత బ్లూమింగ్ వచ్చిందనమాట ఫుల్గా. ఇంకా నెక్స్ట్ ఇయర్కి మనకి ఈ ప్లాంట్ ఫుల్గా రెడీ అయిపోతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ మనకి డ్రాగన్ అయితే చక్కగా బ్లూమింగ్ అయితే వచ్చిందండి. 3 ఒకే స్టెమ్కి వచ్చినాయి. అంటే ఆల్రెడీ నేను 2 కాయలు అయితే కోసాను. ఇంకా ఇక్కడ మనకి ఒక కాయ కూడా రెడీగా ఉందన్నమాట, తయారైపోయింది. ఇంకా రేపు ఎల్లుండో కోసేయచ్చు అది కూడా. ఇక్కడ రాత్రి బ్లూమింగ్ వచ్చింది, నేను చూడలేదండి. మనకి ఇక్కడ ఒక డ్రాగన్ వచ్చిందనమాట. డ్రాగన్ అయితే ఇక్కడ ఒక ములగ మొక్క పెట్టానండి. ఇప్పుడు వీటిలన్నిటికి కూడా మనం కొంచెం మెన్యూర్స్ అయ్యి ఇచ్చుకుంటూ ఉండాలి. కంపోస్ట్లు, మెన్యూర్స్ ఇవన్నీ ఇచ్చుకున్నాం అనుకోండి, ఇవన్నీ మనకి బాగా తయారవుతాయి అన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ రాత్రి ఒక డ్రాగన్ ఫ్లవరింగ్ అయితే వచ్చింది. నేను చూడలేదండి. పాలినేషన్ మనం డ్రాగన్కి అయితే పాలినేషన్ ఏం సెపరేట్గా చేయక్కర్లేదు కదా. ఇదంతా కూడా చివరంతా కూడా మనకి ఈ వరుస అంతా కూడా డ్రాగన్ కొమ్మలు పెట్టుకున్నాను అనమాట. ఈ చివరినంతా కూడా ఇలా బయటికి గాల్లోకి ఉండేలాగా, మనకి ముళ్ళు గుచ్చుకోకుండా ఉండేలాగా, వాటికేమో సపోర్ట్ ఉండేలాగా గోడ వారినంతా కూడా నేను డ్రాగన్ కొమ్మలు అయితే గుచ్చానండి. ఇంక ఇక్కడ నిలువు పందిర్లు వేసుకున్నాను. ఇవన్నీ కూడా వెజిటేబుల్ క్రేపర్స్ అయితే పెట్టుకోవాలి. ఇది దోసపాదండి, లంక దోస అంటాం కదా, లంక దోసపాదు పెట్టాను అనమాట ఇక్కడ. ఇది అదే పాదు ఇక్కడ కూడా ఒక గింజ పడినట్టుంది, వచ్చింది. ఒక కాయ అయితే మనకి రెడీ అవుతుందండి. ఇంకా ఇదిగో పిందెలు వస్తున్నాయి, చూస్తున్నారు కదా. ఫీమేల్ ఫ్లవర్స్ అయితే ఎక్కువగానే వస్తున్నాయి. ఇగోండి వంకాయలు మనకి రెడీ అవుతూనే ఉన్నాయి అన్నీని. ఒక పక్కన ఇదే చింత చిగురు, ఇక్కడేమో బీరపాదు పెట్టుకున్నాను అనమాట. ఇంకా పచ్చిమిరప మొక్కలు చాలా హైట్ పెరుగుతున్నాయండి. ఇది మరి పచ్చిమిరప ఇది ఏం వెరైటీయో తెలియదు కానీ ఆల్మోస్ట్ ఒక 4 ఫీట్ వరకు ఇది హైట్ పెరిగింది. ఇప్పుడే మనకి పువ్వులు పిందులు వస్తున్నాయన్నమాట. ఇది మధ్య మధ్యలో కనకాంబరం మొక్కలు కూడా వేశాను. ఇది చూస్తున్నారు కదా, ఇది సౌందర్య కనకాంబరం అండి. మనకి మంచి బ్రైట్ ఆరెంజ్ కలర్లో కనిపిస్తుంది. ఇది మామూలు కనకాంబరం అనమాట. దీనికి దీనికి షేడ్ చూసారు కదా ఎంత తేడా ఉందో. ఇది లైట్ కలర్లో ఉంటుంది, ఇది మనకి డార్క్ కలర్లో ఉంటుంది. ఇది దూరంగా పెట్టి చూపిస్తాను చూడండి, తెలుస్తుంది.
చూసారు కదా, ఇది మామూలు కనకాంబరం అనమాట. ఇది సౌందర్య కనకాంబరం. ఇందులో కూడా సౌందర్య కనకాంబరం వేసాను. మనకి సౌందర్య కనకాంబరం ఆకు కొంచెం ఇలా ఫ్రెష్గా కొంచెం షైనింగ్గా ఉన్నట్టుగా ఉంటుందన్నమాట. అదే సౌందర్య కనకాంబరాన్ని మనం గుర్తించవచ్చు అని చెప్పాను కదండి, ఈ విధంగానేనమాట. ఇదిగో చిగురు రెడీ అవుతుంది, చింత చిగురు. ఇవన్నీ ఇదిగోండి ఇక్కడ దానిమ్మకాయలు రెడీ అయినాయి. కొంచెం చూసుకోకుండా ఉంటే కనుక అవి రాలిపోతున్నాయండి దానిమ్మకాయలు. మంచి సైజులోనే తయారైనాయి అనమాట. చూసారు కదా, పెద్ద సైజే. మా సరియు అయితే ఇష్టంగా తింటుందండి వీటిని. మన గార్డెన్లో వచ్చినాయి అని అనేటప్పటికీ వాళ్ళకి కొంచెం ఉంటుంది కదా. ఇదంతా కాకరపాదు, దొండపాదు అని అనమాట. కాకపోతే మన ప్రాబ్లం ఏంటంటే వర్షాకాలం వచ్చిందని అంటే వచ్చి ఒక్కొక్కసారి రోజుకొకసారైనా చెక్ చేసుకుంటూ ఉంటే గొంగళి పురుగులు ఏమన్నా పడితే చిన్న పురుగులప్పుడే మనం తీసేసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఒకసారి ఇలా చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇది లంక దోసకాయ అని చెప్పాను కదండి, పందిరి దోసకాయ అనమాట. కాకపోతే మరీ పెద్ద సైజు వచ్చేలాగా లేదు కాయ, చిన్నగానే అనిపిస్తుంది. మధ్య మధ్యలో మనం ఇలా బిళ్ళగన్నేరు మొక్కల్ని వాటిని పెట్టుకున్నాం అనుకోండి, మనకి పెస్ట్ పట్టకుండా ఉంటుందంట. కాబట్టి ఒక్కొక్క చిన్న కుండీల్లో మనం ఇటువంటివి ఫ్లవరింగ్ ప్లాంట్స్ ఏమన్నా పెట్టుకున్నాం అనుకోండి, బిళ్ళగన్నేరు, బొగడబంతి, బంతి ఇటువంటి మొక్కలు పెట్టుకుంటే మనకి మొక్కలకు పట్టే పెస్ట్ ఏం పట్టకుండా ఉంటుందంట.
చాలా రోజులు అయిపోయింది కదండి మనం వీడియో చేసి కూడా చాలా రోజులు అయిపోయింది కదా. అంటే ఈ సమ్మర్లో బయటికి రాలేక చాలా మొక్కలు పోయినాయి అనమాట. ఇంకా అవి వచ్చి జాగ్రత్త చేసేంత ఇది కూడా లేదు, అంత ఎండలు ఎక్కువగా ఉన్నాయి ఈ సంవత్సరం. కాబట్టి ఇప్పుడు మళ్ళీ వర్షాలు వచ్చినాయి కదండి, అవన్నీ కొంచెం డల్గా ఉన్న ప్లాంట్స్ అన్నీ కూడా వాటికి అవి రికవర్ అవుతున్నాయి. వాటికి అవి ఏ విధంగా రికవర్ అవుతున్నాయి, ఇంక ఇక్కడి నుంచి మనం ఇవ్వాల్సిన మెన్యూర్స్ ఏంటన్నది చెప్పడం కోసం నేను నెక్స్ట్ వీడియోస్ అన్నీ చేస్తూ ఉంటాను. మన ఛానల్ని తప్పకుండా వాచ్ చేయండి, అలాగే ఫాలో అవ్వండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే కనుక మీ ఫ్రెండ్స్ తోటి, ఫ్యామిలీ మెంబర్స్ తోటి కూడా షేర్ చేసుకోండి. ఇక్కడ చూస్తున్న నా దగ్గర ఉన్న రేర్ ప్లాంట్స్ అన్నీ కూడా తప్పకుండా నెక్స్ట్ రాబోయే వీడియోస్లో మళ్ళీ కొత్త కొత్త ప్లాంట్స్ అన్నీ కూడా మీకు పరిచయం చేస్తూ ఉంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ తోటి, ఫ్యామిలీ మెంబర్స్ తోటి షేర్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్తే.
చూస్తున్నారు కదా, మనకి ఈ వెనక ఒక ఫ్లవర్ ఉంది చూసారా, దీన్ని మేబాల్ అంటారండి. చాలామందికి తెలిసే ఉంటుంది మేబాల్ సంగతి. అయితే మనకి ఇప్పుడు దాకా ఇక్కడ మొక్క ఉందని కూడా తెలియదు అనమాట. దుంప పెట్టాము కానీ మొక్క రాలేదు. సడన్గా ఈ రోజుని ఫ్లవర్ చూసానమాట. అంతేకాదు ఇదిగోండి మళ్ళీ ఇప్పుడు ఇక్కడ పక్క నుంచి ఒక మొక్క అయితే స్టార్ట్ అవుతుంది.
ఇవన్నీ కూడా శంకు ఫ్లవర్స్ అండి. మాకు తెలిసిన వాళ్ళకి శంకు టీకి కావాలని చెప్పేసి శంకు మొక్కలు పెట్టమన్నారు. అందులో ఇవి పింక్ అన్నమాట, పింక్ శంకు పువ్వులు. శంకు పువ్వులు ఏదైనా సరే ఒకటేనండి, కలర్ వేరియేషన్ ఉన్నా సరే మనకి హెల్త్ బెనిఫిట్స్కి చాలా బాగా ఉపయోగపడతాయి అన్నమాట. మా ఫ్రెండ్ నాకు నారు వేసుకోమని సీడ్స్ అయితే పంపించారండి. ఇక్కడ ఆవిడ పంపించిన ఫ్లవరింగ్ ప్లాంట్స్ అన్ని సీడ్స్ కూడా కలిపి వేసాను అనమాట. కానీ అన్ని మొక్కలు ఒకేలాగా ఉన్నాయి. మరి ఇవి టెంకిస్ అంటే మనకి జినియా అవుతాయా లేకపోతే బంతి అవుతుందా అన్నది చూడాలి. నేను అక్కడక్కడ అయితే ఇలా బిళ్ళగన్నేరు ప్లాంట్స్ అయితే పెట్టుకున్నానండి. కొన్ని కలర్స్ ఉన్నాయి నా దగ్గర. ఆ కలర్ ప్లాంట్స్ అన్నీ కూడా అక్కడక్కడే.
సైజ్ చూసారు కదా, ఎంత పెద్ద సైజ్ ఉందో కదా. మనకి చాలా చిన్నగా వచ్చిందండి ఇది వరకు. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా, మంచి సైజ్ వచ్చినాయి. పువ్వు కూడా చూడండి, ఈ పువ్వు చూసారు కదా, ఇది కొంచెం లైట్ కలర్ ఉంది, ఇదేమో కొంచెం డార్క్ కలర్ ఉంది కదా. ఇంకా వైట్, ఎల్లో, లెమన్ ఎల్లో కూడా చాలా అందంగా ఉంటాయండి ఇందులో. లాస్ట్ టైం నేను ఈ తాయి గార్డెనియా గురించి ఒక వీడియో చేసినప్పుడు ఒక ఫ్రెండ్ నాకు కామెంట్ పెట్టారండి, నా దగ్గరున్న తాయి గార్డెనియాకి వైట్ ఫ్లవర్ రావట్లేదు, ఎల్లో అండ్ డార్క్ ఎల్లో మాత్రమే వస్తుందని కామెంట్ పెట్టారండి. మనకి వైట్ అన్నది నైట్ మాత్రమే వైట్ కలర్లో ఉంటుందండి. మనకి మార్నింగ్ లెగ్స్ చూసేటప్పటికి అది ఎల్లో, లెమన్ ఎల్లో లాగా మారిపోతుంది అనమాట. కాబట్టి ఇంట్రెస్ట్ ఉండి చూసుకోవాలని అనుకుంటే మనం నైటే చూసుకోవాలండి ఈ కలర్ కనిపించాలని అంటే.